స్థానిక సంస్థల ఎన్నికలకు దూకుడు మీదున్న రేవంత్ సర్కార్, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలుతో జోష్లో ఉన్న Congress పార్టీ. బీసీలకు రిజర్వేషన్లు ఆపేందుకు భారతీయ జనతా పార్టీ, BRS కుట్రలు. కుట్రలను ఎదుర్కొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన రేవంత్ ప్రభుత్వం. ఇప్పటికే రుణమాఫీ, రైతు భరోసా, మహాలక్ష్మి, సన్నబియ్యం అమలు, ప్రజాకర్షక పథకాలతో PrajaPalana అందిస్తున్న రేవంత్ సర్కార్. ఏడాదిలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలిచ్చిన ఏకైక ప్రభుత్వంగా రికార్డు. అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ పెట్టుబడుల ఆకర్షణ. మరోవైపు అంతర్గత కుమ్ములాటలతో డీలాపడిన BRS. బీసీ రిజర్వేషన్లు ఆపేందుకు BRS కుట్రలు బయటపడడంతో ప్రజల్లో ఆగ్రహం. ప్రజాగ్రహాన్ని తప్పించుకునే మార్గం లేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న BRS. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటమి తప్పదన్న నైరాశ్యంలో BRS శ్రేణులు.